హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. కొత్తగా ఎవరైనా వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇవాళ మన ఛానల్లో మిఠాయి అచ్చు తయారు చేసి చూపిస్తాను. చాలా క్రిస్పీగా టేస్టీగా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. వెడల్పుగా ఉన్న డీసుని తీసుకొని శనగపిండిని జల్లించుకొని వేసుకోవాలి. నేను ఈ గిన్నె నిండా శనగపిండి తీసుకున్నాను. ఒక పావు కప్పు బియ్య పిండి వేసుకొని జల్లించుకోవాలి. బియ్య పిండి కొంచెం వేసుకోవటం వల్ల మిఠాయి క్రిస్పీగా వస్తుంది. చిటికెడంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటా మిక్స్ చేసుకోవాలి. విస్కర్ని తీసుకొని ఉండలేమి లేకుండా బ్యాటర్ని కలుపుకోవాలి. పిండిని దోసపిండి బ్యాటర్లా కలుపుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని వెడల్పాటి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇలా బూందీ వేసుకునే గెంటిని తీసుకొని పిండి వేసుకొని బూందీ వేసుకోవాలి. బూందీని క్రిస్పీగా వేయించుకోవాలి. బూందీ ఇలా క్రిస్పీగా ఉంటే వేగిపోయినట్టేను. తీసుకొని వడగిన్నెలో వేసుకోవాలి. బూందీ వేసుకున్న ప్రతిసారి ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. ఇలా గెంటికి పిండి లేకుండా మొత్తం క్లీన్గా ఉండాలి. ఇప్పుడు మళ్ళీ బూందీని వేసుకుందాం. ఈ బూందీ కూడా వేగిపోయింది. తీసుకొని వడగిన్నెలో వేసుకుందాం. బూందీ మొత్తాన్ని ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. బూందీ మొత్తం రెడీ అయిపోయింది. మిఠాయికి ఎప్పుడైనా బూందీ క్రిస్పీగా ఉండాలి. నెక్స్ట్ మిఠాయి అచ్చు వేసుకోవడానికి స్టీల్ ప్లేట్ని తీసుకొని నెయ్యిని అప్లై చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని వెడల్పుగా ఉన్న గిన్నెని పెట్టుకోవాలి. ఎంత శనగపిండి తీసుకున్నామో అదే గిన్నెతో కప్పున్నర వరకు బెల్లాన్ని వేసుకోవాలి.
బెల్లం వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లం పూర్తి కరిగినాక బెల్లంలో రాళ్ళు ఉంటాయి కాబట్టి బెల్లం సిరప్ని వడకట్టుకోవాలి. వడకట్టుకున్న బెల్లం సిరప్ని వేసుకోవాలి. 10 యాలకుల్ని పౌడర్ చేసుకొని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ గిన్నెలో వాటర్ వేసుకొని పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. మనకి మిఠాయికి ముదురు పాకం రావాలి. ఇంకా పాకం రావడానికి టైం పడుతుంది. పాకాన్ని వేసుకొని చెక్ చేసుకుందాం. మనకి ఇలా ముదురు పాకం రావాలి. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు బూందీ వేసుకొని కలుపుకుందాం. ఇలా బూందీ మొత్తాన్ని వేసి కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కలుపుకున్న బూందీ మిశ్రమాన్ని నెయ్యి రాసుకున్న ప్లేట్లో వేసుకోవాలి. ఇలా నెయ్యి రాసుకున్న ప్లేట్లో వేసుకొని అప్పడాల కర్రను తీసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి. అప్పుడు నీట్గా వస్తుంది అచ్చు. ఇలా మొత్తాన్ని బాగా ప్రెస్ చేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత నైఫ్ తోటి మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకుంటే చల్లారినాక ఈజీగా వచ్చేస్తుంది. ఎంతో టేస్టీగా ఉండే మిఠాయి అచ్చు రెడీ అయిపోయింది. ఈ మిఠాయి అచ్చు కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మీరు కూడా ప్రిపేర్ చేసుకొని మీ ఫీడ్బ్యాక్ని తెలియపరచండి. Thank you for watching.